Hello viewers, welcome to Peddanna Fencing Solutions. ఈ రోజు మనం మార్కెట్లో Fencing వైర్స్ కొనేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. మొదటిగా తూకంలో తేడాలు. ఉదాహరణకి మీరు కొనుగోలు చేసిన బరువు 100 కిలోలైతే తూకంలో మాత్రమే 100 కిలోల బరువు ఉన్నట్లుగా చూపించి మీకు ఇవ్వబడిన వైర్ మాత్రం తక్కువగా ఇస్తారు. ఇక రెండవది క్వాలిటీ డిఫరెన్స్. ఉదాహరణకు మీరు టాటా వైర్ ని కొనుగోలు చేయాలనుకుంటే వారు మీకు టాటా వైర్ అని చెప్పి మరో క్వాలిటీ లేని వైర్ ని అందించే అవకాశం ఉంది. ఇక మూడవది బండిల్ యొక్క పొడవు. మీరు కిలోల ప్రకారం కాకుండా బండిల్స్ లేదా SFT ప్రకారం కొనుగోలు చేస్తున్నప్పుడు మోసపోయే అవకాశం ఉంది. ఉదాహరణకు మీకు ఒక బండిల్ పొడవు 50 ఫీట్స్ అని చెప్పి కేవలం 40 ఫీట్స్ మాత్రమే ఇచ్చే అవకాశం ఉంది. ఇక మిగిలినది GSM తేడాలు. ఉదాహరణకు మీరు 100 to 120 GSM wire ని కొనుగోలు చేయాలనుకుంటే వారు మీకు 100 to 120 GSM wire అని చెప్పి 40 to 60 GSM wire ని ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు Fencing కొనే ముందు మేము పైన చెప్పిన జాగ్రత్తల్ని తప్పనిసరిగా పాటించాలి. Fencing కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, Fencing రిక్వైర్మెంట్ ఉన్నా, అలానే Fencing కొటేషన్స్ కోసం మీరు వెంటనే Peddanna fencing solutions ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.